భారతదేశపు అగ్రగామి ఎలక్ట్రిక్ స్కూటర్ తయారీ సంస్థ ఓలా ఎలక్ట్రిక్ అప్డేటెడ్ వెర్షన్ స్కూటర్లను ఇటీవల లాంచ్ చేసింది. ఓలా 18 నెలల వ్యవధి అప్డేట్ కు కట్టుబడి ఓలా జెన్-3 ప్లాట్ఫామ్ కు వెళ్లింది. ఇది జెన్-2 కంటే గణనీయమైన అప్గ్రేడ్ అయిన మరింత సరసమైన ధరలతో అందుబాటులో ఉండనుంది. ఈ నేపథ్యంలో ఓలా జెన్-3 స్కూటర్ల గురించి మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఓలా జెన్-3 స్కూటర్ను కేవలం 79,999 ధరతోనే కంపెనీ అందుబాటులో ఉంచింది. ఓలా కంపెనీ తమ వెబ్సైట్, అధీకృత డీలర్షిప్లలో ఈ స్కూటర్ల విక్రయాలను ప్రారంభించింది. ఈ స్కూటర్ల డెలివరీలు వచ్చే 15 రోజుల్లో ఫిబ్రవరి మధ్యలో ప్రారంభమవుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఓలా S1 Gen 3 శ్రేణిలో ఇప్పుడు 2 kWh, 3 kWh, 4 kWh battery ఎంపికల్లో S1 X 4 kWh battery pack ఎంపికలతో S1 X plus 3 kWh.